అంటారు. అక్కడ ప్రజాసంఖ్య రాసిన తర్వాత అక్కడ ఆమెకి డెలివరీ అయిపోతుంది. నొప్పులు వచ్చేస్తుంది. నొప్పులు వస్తే ఏం చేయాలి? ఆయనకి ఏం చేయాలా? అక్కడ ఎక్కడన్నా స్థలం అక్కడక్కడ ఉందని ఎక్కడ స్థలం దొరకలే, అక్కడ ఎక్కడ స్థలం లేదంట. అప్పుడు అక్కడ ఎక్కడ దొరికింది? ఆ పశువుల పాక ఒకటి దొరికింది, పశువుల శాల. దాంట్లో ఒక చిన్న తొట్టి ఉంటే ఆ తొట్టి లోపల పుట్టిన బిడ్డను పెట్టారట. ఎక్కడ పెట్టాలా? కాబట్టి కానీ ఆయన లోకరక్షకుడు. పుట్టిన ఆయన ఎక్కడ పుట్టినాడు? లోకరక్షకుడు. ఆయన ఎట్లా పుట్టినాడు? పరిశుద్ధాత్మ వరం చేత పుట్టినాడు. కాబట్టి ఆయన లోకరక్షకుడు. కాబట్టి ఆయన పుట్టనే ఎవరు చూసినారు? గొల్లలు వచ్చినారు. గొల్లలు వచ్చి ఏం చేసినారు? ఆయన గొల్లలకి ఏం చేసినారు? ప్రభు అయిన దేవదూత పోయి చెప్తుందన్నమాట, అయ్యా పలానా చోట్లో మీ రక్షకుడు పుట్టుంటారు, మీరేం చేయాలా? ఆయన పోయి దర్శించండి, ఆయన పోయి చూడండి అని చెప్పి, ఎక్కడంటే పశువుల పాకలు, అక్కడ బెత్లెహేము పశువుల పాకలో ఉన్నాడంటే అప్పుడు ఆ గొల్లలు పోయి అందరు పోయి చూస్తారు. చూసి ఆయన్ని మహింపరుస్తారు. ఆ యొక్క సంతోషాన్ని అందరికి పంచుతారు. వీరికి ఎవరు, గొల్లలకి ఎవరు చెప్పింది? పరిశుద్ధాత్మ వరంతో దేవుని ఒక దూత వచ్చి చెప్తానే వాళ్ళు భయపడిపోతారు. భయపడిపోతారు, అంత పరిశుద్ధాత్మ నింపబడుతుంది. అప్పుడు వాళ్ళు భయపడిపోయి, అయ్యి నిజమైన దేవుడు ఆయనే, అయ్యా మీకు రక్షకుడు పుట్టుండాడంటే సంతోషంగా ఆ పశువుల పాకలో వచ్చి చూస్తారు. చూసి ఆయన్ని మహింపరుస్తారు. అందుకని కాదు చూసినారా? ఆ తర్వాత రెండో ఇంకొకరు ఎవరు వచ్చినారు? గొల్లల మట్టుకు వచ్చినారు. ఇంకెవరు వచ్చినారు తెలీదా? ఇంకెవరు వచ్చినా తెలీదా? జ్ఞానులు వచ్చినారు. జ్ఞానులు ఎప్పుడు వచ్చినారు? గొల్లలు అప్పుడే ఆ పుట్టిన అట్ట వచ్చి దేవుని యొక్క దూత చెప్తాను వచ్చి వచ్చేసినారు. గొల్లలు ఎప్పుడు వచ్చినారు? 2 సంవత్సరాలు అయిందంట. వాళ్ళు దేశంలో నుంచి, అరేబియా దేశంలో నుంచి వాళ్ళకి నక్షత్రం కనబడిందంట. ఎప్పుడు యేసు ప్రభు పుట్టినాడు అప్పుడు ఆ నక్షత్రం పుట్టిందంట. పుడతానే అరే రే గొప్ప దేవుని బిడ్డ ఎవరో పుట్టుండారని చెప్పి వాళ్ళకి అప్పుడు ప్రవక్త ఏం చెప్తారు? అయ్యా యేసు ప్రభువు బెత్లెహేములో పుట్టున్నాడు, మీరు పోయి చూడండి అంట. వాళ్ళు బెత్లెహేముకి వచ్చేదానికి 2 సంవత్సరాలు అయిందంట. చూసినావా? 2 సంవత్సరాల తర్వాత యేసు ప్రభుని వచ్చి వాళ్ళు చూస్తారు. కాబట్టి వాళ్ళు వచ్చి ఏం చేసినారు? ఆయన పూజించి మహింపరిచి అప్పుడు ఆయన 2 సంవత్సరాల తర్వాత వచ్చి ఆయనకి ఏమేమి ఇచ్చినారు? బంగారము, బోళము, సాంబ్రాణి ఇచ్చి ఆయన పూజించి వెళ్ళిపోయినారు. చూసినారా? కాబట్టి ఈ 2 సంవత్సరాలకి తర్వాత అక్కడ మహింపరుస్తాడు దేవుడు. యేసు ప్రభుకు అప్పుడు 2 సంవత్సరాలు. అప్పుడు ఏ రోజు రాజు ఏం చేస్తాడు? 2 సంవత్సరాలు ఆయన చంపేయాలని చెప్పి 2 సంవత్సరాలు పుట్టిన బిడ్డలన్నీ, మొగలు బిడ్డలందరినీ చంపిస్తాడు. కానీ అక్కడ దేవుని యొక్క దూత ఏం చేస్తుందంటే ఆయన్ని అక్కడి నుంచి వేరే చోటకు పంపించేస్తాడు. యేసు ప్రభుని అక్కడ ఉంచకుండా, ఆ యొక్క బెత్లెహేంలో ఉంచకుండా వేరే చోటకు పంపించి అక్కడ కాపాడు. ఆ విధంగా దేవుడు ఆయన. ఆ యేసు అంటే ఎవరు?
రక్షకుడు. రక్షకుడు అంటే ఏమిస్తాడు? రక్షిస్తాడు కదా, రక్షణ కలుగజేస్తాడు. ఇది ఇక్కడ కాబట్టి మనం ఏం చేయాలంటే ఇక్కడ ఒక మాట చెప్తాడు దేవుడు. మనం ఎట్ట ప్రార్థించాలంటే, యేసు ప్రభువు నీ నోటితో ఒప్పుకోవాలా. ఎవరు? యేసు ప్రభు నా దేవుడని మనం ఏమో నోటితో ఒప్పుకోవాలా. ఒప్పుకునేది కాకుండా దేవుడు మృతుల్లో ఉండి ఆయన లేపెను. చూడు, ఆయన మన కొరకు శ్రమపడి బాధపడి ఆ సిలువలో చనిపోయి మూడో దినం లేపబడినాడు. ఎవరు లేపినారు? తండ్రి అయిన దేవుడు లేపి ఆయన ఎక్కడికి తీసుకొని పోయినాడు? పరలోకానికి. నమ్మాల మనం. తిరిగి రాబోతాడు. ఇప్పుడు యేసు ప్రభు వచ్చి పుట్టినాడు, తిరిగి ఆయన మరణించి లేచి తిరిగి వెళ్ళిపోతాడు, తిరిగి రాబోతాడు. అప్పుడు తీర్పు ఉంటుంది. కాబట్టి దానికి భయపడాలి. కాబట్టి గ్రంథంలో రెండు గ్రంథాలు ఉంటుంది. ఒకటి జీవ గ్రంథం ఉంటుంది, మరి ఒక గ్రంథం ఉంటుంది. ఈ జీవ గ్రంథంలో నువ్వు దేవుని కొరకు వాడబడే, దేవుని కొరకు చేసేంత నీకు దాంట్లో రాయబడుతుంది. మరి ఒక గ్రంథంలో నువ్వు చేసే దేవునికి విరోధం కాదు. కాబట్టి ఈరోజు మనం జీవ గ్రంథం మన పేరు రావాలి. కాబట్టి యేసు ప్రభు పుట్టినారని సంతోషం కాదు. యేసు ప్రభు పుట్టిన దేవునికి మనం ఏం చేయాలా? ఆయన నిజమైన దేవుడిని ఆరాధించాలా, మహిమపరచాలా, ఘనపరచాలా. అప్పుడే మనకు ఇప్పుడు మనం యేసు ప్రభు యొక్క మన హృదయంలో భద్రపరచుకు మనం ఏం చేయాలా? ఈ నూతన సంవత్సరంలో ప్రవేశించాలా. ప్రవేశించబోతాం మనం. కాబట్టి నూతన సంవత్సరంలో ప్రవేశించడానికి యేసు ప్రభుతో ప్రవేశించాలి. నువ్వు ఉత్తగా నీ యొక్క హృదయంలో, అయ్యా నాకు ఈ సంవత్సరం అంతా కష్టాలు, బాధలు, వేదనలు, కానీ నాకేం చేయాలి? నూతన సంవత్సరాన్ని ఆరోగ్యపరచు, సంతోషపరచు, సమాధానే కాదు. అయ్యా యేసయ్యా, నువ్వు నాతో రా, నాతో ఉండు, నా హృదయంలో ఉండు, నన్ను బలపరచు, స్థిరపరచు. నాకు భర్త లేడు, తండ్రి లేదు, తల్లి లేదు, ఎవరు లేకపోయినా యేసయ్య నువ్వే నా దేవుడు, నువ్వే నా రక్షకుడు, నువ్వే నా ప్రభు అని నువ్వు ఏం చేయాలా? ఆయన ఆరాధన మహిమ నువ్వు ఘనపరిచినప్పుడు, ఆయన హృదయంలో వచ్చినప్పుడు నువ్వేం చేస్తావు? ఆయన్ని నూతన సంవత్సరం నూతనమైన ఆశీర్వాదంతో దేవుడు నిన్ను ఆశని బలపరిచి స్థిరపరుస్తాడు. కాబట్టి మనము ఈ యొక్క కొద్ది మాటలు మన హృదయంలో భద్రపరుచుకుంటాం. మన నిజమైన యేసు ప్రభు ఈ సంవత్సరం నూతన సంవత్సరం కాలు పెట్టబోతాం. కాబట్టి మనం ఏం చేయాలా? ఈ మన కొరకై పుట్టినటువంటి యేసు ప్రభుని ఆయన హృదయంలో ఆరాధించి మహిమ ఘనపరిచి ఆయన్ని మనం హృదయంలో ఉంచుకొని మనం బయలుదేరి అప్పుడే మనం నూతన సంవత్సరంలో నూతన ఆశీర్వాదము, నూతన బలము, నూతన శక్తి, నూతన ఆరోగ్యము, నూతన ఆర్థికము, నూతన సంతోషము అన్నీ మనకు మన కుటుంబాలు కలుగు. కాబట్టి మీరేం చేయాలి? మనం ఏం చేయాలా? దేవుణ్ణి ఆరాధించడానికి దేవుడు మనల్ని ఇచ్చినటువంటి యేసు ప్రభే మనకు ఆధారం. ఆయన లేకుండా మనము పరలోక రాజ్యం ఎక్కడ తండ్రి దగ్గరకు పోలేము. ఆయన మూలంగా తండ్రి దగ్గర పోవాలా, పరలోకం పోయేదానికి ఆయనే. కాబట్టి చిన్న ప్రార్థన చేస్తామమ్మా.
మిక్కిలి ప్రేమ నమ్మకం కలిగిన పరలోక తండ్రి, నీ నామానికి మహిమ కలుగును గాక ప్రభా. నూతన సంవత్సరం మేము ప్రవేశించబోతున్నాం ప్రభా. నూతన సంవత్సరం ప్రవేశించడానికి ప్రభా, ఈ సంవత్సరం అంతా కూడా ప్రభా, మేము ఎన్నో ఎన్నో కష్టాలు, నష్టాలు, బాధల్లో, వేదనల ప్రభా, మేము మా జీవితాలే కోల్పోయినటువంటి స్థితిలో ఉండగా ప్రభా, నాయన తండ్రి, నువ్వు ఈ లోకానికి వచ్చినావు ప్రభా. ఈ లోకానికి పుట్టి ప్రభా, మా కొరకు ప్రభా, ఈ లోకానికి ప్రభా, బెత్లెహేములో పుట్టినావు. అవును ప్రభా, నమ్ముతున్నామయ్యా. అయ్యా ప్రభా, నువ్వు మా దేవుడు కాబట్టి ప్రభా, నాయన మేము ఈ యొక్క నూతన సంవత్సరం పోయేటప్పుడు ప్రభా, పోతుంటే కాబట్టి ప్రభా, నాయన తండ్రి, నిన్ను తీసుకొని నీ యొక్క మీరు మా హృదయంలో వచ్చి మమ్మల్ని ప్రేమించి మాకు రక్షగా ఉండి ప్రభా, మమ్మల్ని ప్రభా నూతన సంవత్సరంలో నూతన ఆశీర్వాదము, నూతన బలము, నూతన శక్తి, నూతన అనురాగం మాకు ఇచ్చి ప్రభా మమ్మల్ని నడిపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. కాబట్టి మనం దేవుని యొక్క నామానికి